స్పీకర్ అవనిగడ్డ శాసనసభ్యులు పెద్దలు శ్రీ బుద్ధప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు, కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ రథసారథి శాసనమండలి సభ్యులు శ్రీ బచ్చుల అర్జున్ గారు అర్జునుడు గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని నాగే నాని గారు, వేదిక మీద రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న పెద్దలందరికీ, అలాగే సీనియర్ నాయకులకు, ప్రత్యేకించి వేదిక ముందు ఆశలైన రేపటి ఎన్నికల సమర సైనికులందరికీ శిరసుంచి నమస్కరిస్తున్నాను. వచ్చే నెల పదకొండవ తారీఖున జరగనున్న ఎన్నికలు తెలుగు జాతి చరిత్రలో చాలా కీలకమైనవి. గత ఎన్నికలు రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఎన్నికలు. రాష్ట్రాన్ని హేతుబద్ధత లేకుండా యూపీఏ ప్రభుత్వం విభజించటం, రాజధాని లేని రాష్ట్రం, దాదాపు పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటుతో ఈ రాష్ట్రం ఏర్పడటం, అలాంటి పరిస్థితుల్లో నట్టి నడే సంద్రాన నావలాగా తెలుగు జాతి ఉంటే ఆ నావని దరికి చేర్చగల మొనగాడు ఎవరని చెప్పని చెప్పి తెలుగు వారంతా కూడా ఆలోచించి ఆ మొనగాడు, ఆ గొప్ప నావికుడు నారా చంద్రబాబు గారని చెప్పని చెప్పి భావించి ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరంతా కూడా కష్టించి అధికారంలో తీసుకొచ్చారు. ఈ ఐదు సంవత్సరాలుగా జరిగింది ఏమిటి అన్నది వాళ్ళు మనం ఆలోచించాల్సిన అంశం. ఏ పరిస్థితుల్లో ఆయన పదవీ బాధ్యతలు చేపట్టారు, ఇవాళ ఏ పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తీర్చిదిద్దారన్నది వాళ్ళు మనందరం కూడా గమనించాల్సిన అవసరం. ఎన్నికల నాటికి దారుణమైన విద్యుత్ కోతలతో ఈ రాష్ట్రం తల తలడిల్లుతూ ఉండేది. విద్యుత్ కేవలం నిత్యావసర వస్తు నిత్యావసరాలకే కాకుండా, గృహావసరాలకే కాకుండా వ్యవసాయానికి, పరిశ్రమకి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే విద్యుత్ చాలా అవసరం. మన విద్యుత్ కేంద్రాలని కూడా తెలంగాణలో ఉండిపోవడంతో మనమంతా కూడా చాలా ఆందోళన చెందాం. కానీ ఒక దీక్ష దక్షత నాయకుడు ఈ రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి ఇవాళ భారతదేశంలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇస్తున్న రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన ఘనత మన నేత chandrababu naidu గారిని అని చెప్పి మాత్రం మనం చేస్తాను. ఇది చాలా పెద్ద విజయం ఇది. ఆ తర్వాత మన రాష్ట్ర విభజనని వ్యతిరేకించడం ప్రధానమైన కారణం సాగునీటి సమస్య.
కృష్ణా నది మీద మొట్టమొదటిగా ఆనకట్ట కట్టింది విజయవాడ దగ్గర సార్ ఆర్థర్ కాటన్ గారి యొక్క సారథ్యంలో. కానీ ఇవాళ ఆ తర్వాత మన రాష్ట్రంలో కూడా నాగార్జున సాగర్, శ్రీశైలం కట్టుకున్నాం. అలాగే మహారాష్ట్రలో, కర్ణాటకలో కూడా ఆనకట్టలు కట్టిన తర్వాత కృష్ణానది నీటి లభ్యత తగ్గిపోయిన పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయమే. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ రాష్ట్ర విభజన జరిగితే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా వాళ్ళ తెలంగాణ భూభాగంలో ఉంది కనుక నీటి విడుదల విషయంలో మనకి ఇబ్బందులు వస్తాయని చెప్పిన ఉద్దేశంతో ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలని చెప్పి మనంతా భావించాం. కానీ కేంద్రం మన మాటను పెడచెవిన పెట్టి నీటి విడుదల మాత్రం కేంద్రం తమ చేతిలోకి తీసుకున్నామని చెప్పడం జరిగింది. అయితే వర్షాభావ పరిస్థితులు కూడా వచ్చాయి. ఈరోజు కూడా కృష్ణా జిల్లాలో సాధారణ వర్షపాతం పడిన పరిస్థితి. నిజంగా కానీ మనం కృష్ణానది నీటి మీద కానీ ఆధారపడి ఉంటుంటే ఇవాళ కరువు కాటకాలతో ఇవాళ మన ప్రాంతం అంతా కూడా తలడిల్లిపోయి ఉండేది. కృష్ణా ఆనకట్టకపో కట్టకపోవడం ఇప్పుడు గుంటూరు కరువు గురించి చరిత్రలో చెబుతూ ఉంటారు. అంతకు మించిన కరువు విలయతాండవం చేసి ఉండేది. అయితే ఈ పరిస్థితులన్నీ కూడా గమనించిన మన నాయకుడు, ఆయనకు ఆ గొప్ప ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు కానీ పట్టిసీమ ఎత్తిపోతల పథకం పెట్టి కృష్ణా గోదావరులను అనుసంధానం చేసి ఇవాళ మనల్ని రక్షించి చక్కటి పంటలు పండించుకునే అవకాశం కల్పించబట్టే మనం అందరం ఇక్కడ కూర్చున్నాం అనే విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి కృష్ణా డెల్టా రైతాంగానికి ఇవాళ ఒక బాధ్యత ఉంది. ఇవాళ మనల్ని రక్షించిన నాయకుడిని మళ్ళా ఎన్నుకోవటానికి మన కృతజ్ఞత ఓటు రూపంలో చూపాల్సిన బాధ్యత ఇవాళ మనందరి మీద ఉంది, యావత్ రైతాంగం మీద ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇక ఆ తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, పది సంవత్సరాల పాటు మనం హైదరాబాద్లో పరిపాలన చేసుకోవడానికి ఆస్కారం ఉన్నప్పటికి కూడా అక్కడ అనేక అవమానాలకి మనం గురి కావటం జరిగింది. అందరు బస్సులో పరిపాలన ప్రారంభించి ఇవాళ వెలగపూడిలో సచివాలయాన్ని నిర్మాణం చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి chandrababu naidu గారి విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, వారి సందేశం మనకి చాలా అవసరం కనుక వారికి మనం అందరూ కూడా ఘనస్వాగతం పలికి వారిచ్చే మహత్తర సందేశాన్ని మనం వారు వారులకి తీసుకెళ్తానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ.